అండ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈ రోజు ముందుకైతే Duster అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు వేల పదిహేను మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి లక్ష డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, సెకండ్ ఓనర్ బండి అండి. ఇది టీఎస్ రిజిస్ట్రేషన్ అండి. ముఖ్యంగా మీకు ఏంటంటే రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి టీఎస్ అండి. అంటే మనకి తెలంగాణ వాళ్ళు ఎవరికైనా అయితే బాగుంటుంది, ఎందుకంటే మనకి ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. అది ఏపీ వాళ్ళు అయితే మళ్ళీ ట్యాక్స్ కట్టుకోవాలి, కనవా స్టేట్ వాళ్ళు ఎవరు తీసుకున్నా సరే ట్యాక్స్ కట్టుకోవాలండి. మనకి తెలంగాణ వాళ్ళకి అయితే అంటే టీఎస్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఎటువంటి ట్యాక్స్ పడదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం ఒక రెండు వేల లోపు అయితే ఖర్చు అవుతుంది. రీడింగ్ వచ్చేసి లక్ష డెబ్బై రెండు వేలు అండి. సెకండ్ ఓనర్ బండి, నాలుగు సీల్ టైర్లు వేయించారండి. సీల్ టైర్లు వేయించిన తర్వాత ఒక రెండు వేలు కూడా తిరగలేదు. Duster ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఆరు మనకి ఏడు నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. అలాగే లైఫ్ వచ్చేటప్పటికి మనకి ఆర్సీ లైఫ్ వచ్చి రెండు వేల ముప్పై వరకు ఉంది. నెక్స్ట్ మళ్ళీ మనం ఫైవ్ ఇయర్స్ అయితే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అది కూడా చేస్తున్నారు, ఇంకేం ఆపలేదండి. మీకు నార్మల్గా మనకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్చేంజ్ అయితే అవుతున్నాయి అన్నీ కూడా. సో దీనికి ఇంజిన్ సైడ్ వచ్చేటప్పటికి ఇంజిన్ సైడ్ అంతా బాగుందండి. ఎటువంటి స్మోక్ కానీ ఏమి రావట్లేదు. అంటే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి మనకి ఏమన్నా ఆయిల్ ఏమన్నా వస్తుందంటే అది కూడా ఏమి రావట్లేదు. డోర్ల విధంగా చూసుకున్నట్లయితే ఎటువంటి డోర్ కానీ ఏమి చేంజ్ అవ్వలేదండి. అలాగే మనకి ఓన్లీ గ్లాసుల నిమిత్తం చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ అయితే ఆల్రెడీ మార్చారు. అలాగే దీనికి కూడా మళ్ళీ బ్రేక్ కూడా ఉంది. ఏంటంటే లైట్గా పక్కన మనకి పగిలోటి వచ్చింది, అది మళ్ళీ మార్చుకోవాలి. మనకి గ్లాస్ ఒకటి పెట్టుబడి ఉంటుంది. నెక్స్ట్ కనవ అన్ని కూడా ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి. అలాగే మనకి దీంట్లో మైనస్లు చూసుకున్నట్లయితే మనకి ఏసీ ఒకటి వర్క్ చేయట్లేదండి. ఏసీ చేయించుకోవాలి, ఫ్రంట్ గ్లాస్ చేయించుకోవాలి. ఈ రెండు చేయించుకుంటే సరిపోతుంది. ఇన్సూరెన్స్ కానీ మనకి లైఫ్ కానీ అన్నీ ఉన్నాయి. బండి చూసుకున్న రేట్లు చూసుకున్నట్లయితే మనకి రెండు లక్షల ఎనభై వేలు అయితే రేట్ చెప్తున్నాం. అది కూడా ఫైనల్ ఏం కాదండి. మీరు ఒకసారి కార్ చూసుకుంటే ఇంకా అన్నది కొంచెం తగ్గించి అయితే ఇవ్వచ్చు మనం. బండి బాగుంది అంతా కూడా, ఇంజిన్ సైడ్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంజిన్ కూడా మీకు ఆల్రెడీ వీడియోలో చూపిస్తాను ఇప్పుడు. సో దీంట్లో ఏంటంటే మనకి ఇంజిన్ సైడ్ మీకు ఇంజిన్ చూపించినట్టు అయితే మాట్లాడుతాను. దానికోసం అయితే ఒకసారి కార్ ఇంటీరియర్ కానీ చుట్టూ కూడా ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి సార్ చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ చూడొచ్చండి మీరు. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఆర్ఎక్స్ఎల్ అండి ఇది, డీజిల్, మాన్యువల్ గేరు. సో బండి కూడా అంతా బాగుందండి. ఓన్లీ మీకు చిన్న చిన్న మేనేజ్లు అయితే ఉంటే మనకి ఏసీ వర్కింగ్ ఒకటి అవి చేయించుకుంటే పర్లేదు. ఆర్ఎక్స్ఎల్ డీసీఐ రెనాల్ట్ Duster రెండు వేల పదిహేను మోడల్ అండి. నాలుగు సీల్ టైర్లు వేయించారు, ఇన్సూరెన్స్ ఉంది, లైఫ్ ఉంది. మీకు లోపల కూడా ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను, చూద్దాం ఒకసారి. సో ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనకి దీంట్లో ఫోర్ పవర్ విండోస్ వస్తే సెంట్రల్ లాకింగ్ వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ రావడం జరుగుతుందండి. అలాగే మీకు రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష డెబ్బై రెండు వేల మూడు వందల నాలుగు కిలోమీటర్లు తిరిగిందండి. దీంట్లో స్క్రీను, రివర్స్ క్యామ్ కూడా రావడం జరిగింది. ఏసీ కూడా, ఏసీ అయితే మనకి వర్కింగ్ చేయట్లేదు, ఏసీ ఒకటి చేయించుకోవాలి మనం. సో మీకు సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయండి. లైట్గా మీకు ఫ్రంట్ సీట్ వచ్చేటప్పుడు చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది కూడా. సో బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉందండి.
సో డస్టర్ మా డస్టర్ చాలామంది అయితే ఇష్టపడతారు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని దాన్ని బట్టి అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు బ్యాక్ సైడ్ డిక్కీలో చూసుకున్నట్లయితే కనుక చూడొచ్చండి, గుడ్ స్పేస్ బాగుంటుంది. అలాగే దీనికి మనకి ఏంటంటే మైనస్ లైట్గా మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ రెస్ట్ ఒకటి ఉంది, చూసుకోవచ్చు. ఇది ఒకటి చేయించుకోవాలండి బ్యాక్ సైడ్, ఇదే మెయిన్. అలాగే మీకు ఎక్కడ డిక్కీ సైడ్ ఎక్కడ పైన అయితే ఎక్కడ లేదు, ఇక్కడ ఎక్కడ రెస్ట్ లేదు. ఇక్కడ లైట్గా మీకు జస్ట్ పొక్కునట్టు ఉంది తప్ప ఇక్కడ రెస్ట్ అయితే ఏం కాదండి, జస్ట్ పెయింట్ పోయింది. సో మీకు డిక్కీ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఒకసారి ఇంజిన్ సైడ్ అయితే చూడొచ్చండి మీరు. యాక్సిడెంట్ అయితే ఎక్కడ ఏమీ అవ్వలేదండి. మీకు ఫ్రంట్ సైడ్ ఎక్కడ మీకు డ్యామేజ్ అవ్వడం, పార్ట్లు చేంజ్ అవ్వడం అయితే ఏమీ లేదు. బ్యాటరీ కూడా మీకు కండిషన్లోనే ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, చూసుకోవచ్చు అంతా కూడా. సో ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు అక్కడక్కడ లైట్గా చిన్న చిన్న లీక్స్ ఉన్నాయి, చేయించుకోవాలంటే మైనర్లు ఉంటాయి తప్ప అంత మించి వేరే లేదు. ఇంజిన్ సైడ్ అయితే అంతా బాగుంది. సో దీంట్లో ఇంజిన్లో ఏంటంటే మనకి వోక్స్ వ్యాగన్ ఇంజిన్ ఒకటి, అలాగే మనకి నిషాన్ ఒకటి, అలాగే డస్టర్ ఒకటి కూడా, రెనాల్ట్ ఒకటి. మీకు ఆటోమేటిక్గా దీంట్లోంచి స్టార్ట్ చేసిన వెంటనే లైట్గా స్మోక్ వస్తుందండి. అదైతే మీకు ప్రాబ్లం అయితే ఏం కాదు. మనం యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు కనుక స్మోక్ రాకూడదండి, అప్పుడైతే తగ్గాలి. అలా తగ్గకుండా వచ్చేస్తే కనుక బోరుకు వచ్చినట్టు. లేదు మనకి యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు మనకి దీని నుంచి రాకుండా తగ్గింది అయితే మాత్రం అలా అయితే మాత్రం మీకు కంపల్సరీ మీకు ఇంకా చూడవసరం లేదు, ఇంజిన్ అయితే బాగున్నట్టే. అది కూడా చూపిస్తాను మీకు స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటన్నది. ఒకసారి ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, సౌండ్ ఎలా వస్తుంది ఏంటన్నది అయితే చూద్దామండి. స్టార్ట్ చేయరు ఒకసారి. సో ఇంజిన్ సౌండ్ అయితే విధంగా ఉందండి. ఇక్కడైతే మనకి ఇంజిన్ బెడ్ కూడా పోయింది. ఇది ఒక సౌండ్ కూడా వస్తుంది మనకి, ఇంజిన్ ఊగినప్పుడు అయితే మనకి సౌండ్ వస్తుంది. సో చూడొచ్చు మీరు. ఇంజిన్ అయితే మాత్రం టోటల్గా మీకు వాళ్ళ డీజిల్ అయితే కడిగించారు, దానివల్ల మనకి లైట్గా మీకు అంత కొద్దిగా నీట్గా కనిపిస్తుంది. అలాగే ఒకసారి మీకు ఇంజిన్ సైడ్ అయితే చూద్దాం. చూడొచ్చండి, లైట్గా స్మోక్ వస్తుంది మీకు. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ మనకి యాక్సిలేటర్ ఇచ్చిన తర్వాత అదైతే రాదు మీకు. ఈ ఇంజిన్లో వచ్చింది ఇది ఒకటి, మీకు చూపిస్తాను అది కూడా. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా, మళ్ళీ ఒకసారి, మళ్ళీ.
చూసారు కదండి, మనకి ఏంటంటే టోటల్ ఫస్ట్ మీకు ఇంజిన్ ఆయిల్ అయితే లైట్గా మీకు పైకి స్మోక్ తంతుంది. ఆ తర్వాత మనం యాక్సిలేటర్ ఇచ్చిన తర్వాత అయితే ఉండదు. చూసారు కదండి, టోటల్గా ఇంజిన్తో సహా మీకు చూపించాను. మీకు డస్ట్ రోడ్ డస్ట్ ఇంజిన్లో కానీ లేకపోతే వోక్స్ వ్యాగన్ ఇంజిన్ కానీ ఇదేంటంటే రెనాల్ట్ ఇంజిన్ కానీ ఏదైనా సరే మనకి దాంట్లో ఏంటంటే లైట్గా మనకి స్టార్ట్ చేసిన తర్వాత స్మోక్ అనేది రావడం జరుగుతుందండి. మళ్ళీ మనం ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు అయితే తగ్గిపోతుంది. అలా ఉంటేనే మనకి ఇంజిన్ బాగున్నట్టు. అదే మనం ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు కూడా సేమ్ అదే స్మోక్ మనకి పైకి వచ్చిందంటే అది టోటల్గా ఇంజిన్ అయితే పాడైపోయినట్టు అండి. సో ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి దాంట్లో కూడా అన్ని ఒకే ఇంజిన్లు, అన్ని ఇంజిన్లు ఒకేలా రావమంటండి. మేము అవి కూడా చూసుకుంటూ ఉంటాను, దానికోసం మీకు అన్ని చెప్తున్నాను అంతానే. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి, అవి ఏమున్నాయో కూడా మీకు ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రేట్ వచ్చేటప్పటికి ఇది రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం అండి. అది ఫైనల్ రేట్ ఏం కాదు, మీకు ఇంకా రేట్ అనేది ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి ఏసీ ఒకటి వర్క్ అవ్వట్లేదండి, అది చేయించుకోవాలి. అలాగే ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేయించుకోవాలి. అలాగే మీకు విండోస్ కూడా ఒకటి రెండు గ్లాసులు అయితే అవి కూడా దిగట్లేదు, అవి ఒకటి చేయించుకోవాలి. ఎలా లేదన్నా మినిమం దీనికి ఏసీ వర్కింగ్ కానీ ఇదంతా కలిసి ఒక మినిమం ముప్పై నలభై వేలు పైన మీకు ఖర్చు ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి చూసుకుని మెకానిక్ రావాలని ఉంటే డైరెక్ట్ తీసుకొచ్చి చూపించుకుని ట్రైల్ చేసి తీసుకోవచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి, డైరెక్ట్గా వచ్చి మెకానిక్ని తీసుకొచ్చి అదంతా ఓకే అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే మనకి చాలామంది ఏంటంటే వచ్చేసి మనకి ఎవరు తెలియకుండా కొంచెం మంది వస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి ఎందుకు చెప్తున్నానంటే మనం కారు అమౌంట్ అన్నది మనం ఎక్కడెక్కడో జాగ్రత్తగా దాచుకుని మనం కారు అన్నది తీసుకుంటూ ఉంటారు. సో మళ్ళీ మీరు ఏదో బాగాలేని కారు తీసుకుని మళ్ళీ తర్వాత మీరు బాధపడడం కన్నా అన్నీ చూసుకుని తర్వాత తీసుకోవడం మంచిది. అందుకనే చెప్తున్నాను ప్రతిసారి కూడా మీకు మెకానిక్ ఎవరిని తీసుకోండి, లేకపోతే తీసుకొచ్చి చూపించుకోండి. లేదంటే మీకు బాగా ఎవరికైనా కార్స్ కోసం ఎవరైనా తెలిసిన వాళ్ళు సీనియర్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఎవరినన్నా తీసుకొచ్చి అంతా కార్ అయ్యి ట్రైల్ వేసుకుని ఇంజిన్ అంతా చూసుకుని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ ఉన్నాయి, అవి ఏమున్నాయి ఏంటన్నది అయితే చూద్దాం. నెక్స్ట్ మనకి డస్టర్ కాకుండా మన దగ్గర ఇంకా ఒక ఆరు కార్ల వరకు అయితే ఉన్నాయండి. అవి ఏంటన్నది అయితే ఇప్పుడు చెప్తున్నాను. ఇది వచ్చేటప్పటికి ఆస్టా రెండు వేల పదిహేడు model I twenty Asta optional అండి. అది మనకి రీడింగ్ వచ్చేటప్పటికి అరవై ఎనిమిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ బండి, వెస్ట్ బెంగాల్. దీనికి యానో మారిపోయిందండి, యానో రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీకు ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. రేట్ వచ్చేటప్పుడు మనం నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే దాన్ని బట్టి కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. బండి బాగుంది అంతా కూడా. Asta optional, diesel, manual gear, రెండు వేల పదిహేడు మోడల్ అండి. అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. బండి కూడా చాలా బాగుంది అంతా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఫోర్ ఎయిర్ బ్యాగ్స్తో వస్తుందండి ఇది. బండి కూడా బాగుంది అంతా, మైలేజ్ కూడా ట్వంటీ టూ వస్తుంది. రేట్ వచ్చేటప్పుడు మనం నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ కార్ వచ్చేటప్పటికి వోక్స్ వ్యాగన్ వెంటో రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. రీడింగ్ అరవై నాలుగు వేలు తిరిగింది, వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. అలాగే మాన్యువల్ గేర్, పెట్రోల్ అండి ఇది. మైలేజ్ కూడా మనకి ఎయిటీన్ నైన్టీన్ వస్తుంది. బండి బాగుంది అంతా కూడానే. బండి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. పెట్రోల్ వేరియంట్ ఇది. మ్యాక్సిమం పంతొమ్మిది అయితే మైలేజ్ వస్తుంది. ఇది రేట్ వచ్చేటప్పుడు మనం ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చండి. బండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్.
నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి వ్యాగనార్ అండి. వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మోడల్. రీడింగ్ చూసుకున్నట్లయితే దీని మీద అరవై ఎనిమిది వేలు డెబ్బై వేలు ఉందండి. ఒరిజినల్ రీడింగ్ అయితే లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు అయితే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ బండి, యానో రిజిస్ట్రేషన్ అండి, పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్. ఇది బండి విధంగా చూసుకున్నట్లయితే petrol and C N G manual gear అండి. పెట్రోల్ అండ్ సిఎన్జి కూడా ఉంది మనకి. బండి కూడా బాగుంది. అంతేకాని దీంట్లో ఏంటంటే దీంట్లో మనకి డోర్లు మారినాయి, రెండు డోర్లు మారినాయి, ఫ్రంట్ బానెట్ మారింది. యాక్సిడెంట్ అయితే ఏం కాదు. చిన్న చిన్న సొట్టలు అవి పడడం వల్ల ఏంటంటే మా లేడీ డ్రైవింగ్ అంటే వాళ్ళు ఏంటంటే ఇన్సూరెన్స్లో మనకి క్లెయిమ్ పెట్టుకుని చేంజ్ చేసుకున్నారు. బండి విధంగా అంతా బాగుంది. ఇంజిన్ సైడ్ కానీ ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదు. బండి బాగుంది. రేట్ వచ్చేటప్పటికి ఇది రెండు లక్షల ఇరవై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రేట్ అనేది ఇంకా తగ్గించి అయితే ఇవ్వచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడొచ్చండి. నెక్స్ట్ కార్ వచ్చేసరికి Volkswagen Vento Highline plus diesel manual gear అండి. ఇది west Bengal registration, N O C and invoice అవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చేటప్పటికి మనం ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ రేట్లో ఏం కాదు. ఇది వచ్చేటప్పటికి మనకి తొంభై మూడు వేలు తిరిగిందండి. డీజిల్ మైలేజ్ కూడా ట్వంటీ టూ వస్తుంది. హైలైన్ ప్లస్ అండి, టాప్ ఎండ్ మోడల్. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చు. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ అండి. Diesel vehicle, manual gear, A P registration బండి అండి. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడుతుంది. ఇది వచ్చేటప్పటికి రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష పదిహేను వేలు అయితే రీడింగ్ తిరిగింది. బండి రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, వీడిఐ. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మనం ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. మీకు బండి విధంగా అంతా బాగుంది. మీకు ట్రావెల్ విధంగా ఎవరికైనా కావాలనుకుంటే కనుక బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి, నైన్ టోటల్. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉందండి. నెక్స్ట్ వెహికల్ వచ్చేటప్పటికి బ్రేజా అండి, రెండు వేల పదిహేడు ఎండింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, డీజిల్ బండి, మాన్యువల్ గేరు. ఇది వచ్చేటప్పటికి జెడ్ఏ ప్లస్ అండి, Brezza Z D I plus top end model. Reading చూసుకున్నట్లయితే మనకి లక్ష డెబ్బై వేలు తిరిగిందండి. సెకండ్ ఓనర్ బండి ఇది. బండి రేట్ వచ్చేటప్పటికి ఇది కస్టమర్ ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. బండి విధంగా అంతా బాగుంది. డీజిల్ మనకి మాన్యువల్ గేర్, మైలేజ్ కూడా ట్వంటీ వస్తుంది. మీకు అది యానో రిజిస్ట్రేషన్ అండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుంటే కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉండదు, మరీ ఎక్కువైతే ఏమి ఉండదు. కస్టమర్ రేట్ వచ్చి ఐదు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఒక పదివేల ఇరవై వేలు అటు ఇటులో ఉంటుంది బండి. బండి విధంగా అంతా బాగుంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ అయితే ఉన్నాయండి. కార్లు ఇవి కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా వచ్చి ఉన్నాయి. సో ప్రజెంట్ ఏంటంటే నేను చాలా మంది మొన్న లాస్ట్ టైం కూడా చెప్పాను, నేను మళ్ళీ కార్స్కి వెళ్తానండి టెన్ డేస్లో వస్తాయని. సో అది ఎందుకు వెళ్ళలేదు, ఇంకా నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అన్నది కూడా నేను వేరేగా ఒక వీడియో అయితే పెడతాను. టోటల్గా మీరు చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు కొన్ని డౌట్స్ అయితేనే, ఆ డౌట్స్ కన్నట్లకి కూడా నేను మళ్ళీ ఒక రేపు రేపు మార్నింగ్ అయితే మళ్ళీ వీడియో పెడతానండి. టోటల్గా మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కార్స్కి ఎందుకు వెళ్ళలేదు, అలాగే మనకు వెస్ట్ బెంగాల్ నుంచి ఎందుకు తెస్తున్నాం, మీరు అంటే మెకానిక్ ఎవరైనా తీసుకెళ్తున్నారా ఏంటన్నది, ఇవన్నీ డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. సో ఆ డౌట్స్ అన్నట్టుకి కూడా ఒక వీడియో ప్రత్యేకంగా నేను వీడియో అయితే పెడతాను. సో ఆ వీడియోలో అన్ని చూద్దామండి. ప్రజెంట్ ఈ కార్స్ ఉన్నాయి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుంటే నేను చెప్పిన రేట్లు ఏవి ఫైనల్ ఏం కాదండి. సో ప్రతిదీ కూడా నేను బార్గెనింగ్ ఇస్తాను కంపల్సరీ. ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. చెప్పిన రేట్లు ఏవి బా కన్ఫర్మ్గా మనకి ఏమైనా చెప్పిన రేట్లు ఇవ్వాలని ఏం కాదు. రేట్లు అన్నీ ఇంకా బాగా తగ్గించి తగ్గించి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ముందు కార్ చూసుకోండి, మీరు కార్ అయి చూసుకుని నేను నచ్చితే ఆ తర్వాత మనం రేటు కూడా మాట్లాడొచ్చండి. మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.